ఉపాధి హామీ పథకానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకెళ్లు వేస్తున్నాయని, పేదలకు పట్టెడన్నం పెట్టే పథకాన్ని శాశ్వతంగా దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు విమర్శించారు. కల్లూరు మండలం ఉలిందకొండ గ్రామంలో ఉపాధి హామీ పని ప్రదేశాన్ని వి వెంకటేశ్వర్లు జిల్లా ప్రధాన కార్యదర్శి కెవి నారాయణతో కలిసి పరిశీలించి కూలీల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పనిచేస్తున్న వ్యవసాయ కూలీలకు తొమ్మిది వారాలైనా నేటికి వేతనాలు ఇవ్వడం లేదు. లక్ష పదివేల కోట్లు బడ్జెట్ ఉన్న పథకానికి కేవలం ఎనభై ఐదు వేల కోట్లు మాత్రమే కేటాయించడం చూస్తుంటే ఈ ప్రభుత్వాలకు పేదల, బడుగు, బలహీన వర్గాలంటే ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుందన్నారు. తొమ్మిది వారాలైనా బిల్లులు అందకపోతే పేదలు ఏం తిని బతకాలని వారు విమర్శించారు. అలాగే రెండు పూటల పని విధానాన్ని తీసుకొచ్చి పథకానికి పేదలను దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కూలీలు, పేదలందరూ పాల్గొన్నారని వారు వ్యవసాయ కూలీలకు విజ్ఞప్తి చేశారు. ఈ పర్యటనలో సిఐటియు కల్లూరు మండల కార్యదర్శి కె మధు, స్థానిక నాయకులు రాజు, కె రాజు, గ్రామ వ్యవసాయ ఇల్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పన్నెండవ తేదీన గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని, పనిదినాలు పెంచాలని, వలసలు నివారించాలని, అదేవిధంగా వలస వలస కార్మికులకు చట్టం చేయాలని పన్నెండవ తేదీన విజయవాడలో మహాధర్నా చేపట్టాం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో. ఈరోజు రాష్ట్రంలో తీవ్రమైనటువంటి కరువు కాటకాల వల్ల, వ్యవసాయ కార్మిక రంగంలో యంత్రాలు ప్రవేశించడం వల్ల వ్యవసాయ కార్మికులు పనులు లేక పెద్ద ఎత్తున వలసలు పోతున్నారు. ఒక్క కర్నూలు జిల్లాలోనే ఐదు నుంచి ఆరు లక్ష ఆరు లక్షల మంది ఇతర ప్రాంతాలకు వలసలు పోయి అనేక మంది ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. అయినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, వలసలు నివారించట్లేదు, ఉపాధి పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయట్లేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఏడాది రెండు నుంచి మూడు వేల మంది వలస కార్మికులు చచ్చిపోతున్నా, వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడుతున్నా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. వలస కార్మికులకు చట్టం చేయాలి. అదేవిధంగా వలస కార్మికులకు రాను పోను ప్రయాణ ఛార్జీలు ఉచితంగా అందించాలి. పోయిన చోట ఉచితంగా ఆహార ధాన్యాలు, గ్యాస్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి పేద కుటుంబానికి మూడు సెంట్లు ఇంటి స్థలము, ఇంటి నిర్మాణానికి ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలని ఈ నాలుగు డిమాండ్లపై ఈ నెల పన్నెండవ తేదీన భారీ ధర్నా చేపట్టాం. కూటమి ప్రభుత్వం వ్యవసాయ కార్మికులకు అనేక హామీలు ఇచ్చింది. కేరళ తరహాలో సంక్షేమ చట్టం చేస్తామని చెప్పింది. పేదలకు ఇళ్ల స్థలాలు, సాగు భూములు ఇస్తామని చెప్పింది. కరువు ప్రాంతాలు అదనంగా పనిదినాలు ఇస్తామని చెప్పి ఈరోజు కేవలం కొన్ని మండలాల్లోనే, ఈ జిల్లాలో ఐదారు మండలాలకు మించి యాభై రోజులు అదనంగా పనిదినాలు ఇవ్వలేవు అని చెప్తుంది. ఈ రాష్ట్రంలో ఒక పక్క మూడు లక్షల కోట్లు పైగా బడ్జెట్ ప్రవేశపెట్టి పేదలకు మాత్రం ఎటువంటి రక్షణ కానీ, పేదలకు అదనపు సహాయం కానీ చేయట్లేదు. అందుకోసమే పేదల హక్కుల కోసం, వ్యవసాయ కార్మికుల డిమాండ్ కోసం ఈ నెల పన్నెండవ తేదీన చలో విజయవాడ కార్యక్రమానికి జిల్లా నుండి పెద్ద ఎత్తున వ్యవసాయ కార్మికులు, పేద రైతులు, వృత్తిదారులు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఈరోజు కోడుమూరు జిల్లా కోడుమూరులో కర్నూలు జిల్లా విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పెద్ద ఎత్తున సమీకరించాలని ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. విజయవాడకు పెద్ద ఎత్తున.